భారత్తో పెట్టుకుంటే ఎలా ఉంటుందో ఇప్పుడిప్పుడే తెలుస్తుంది పాకిస్తాన్కు. వ్యవసాయానికి తాగడానికి నీళ్లు లేకుండా చావాల్సిందే, చుక్క నీటి కోసం ఎదురు చూడాల్సిందే. మన దేశంపై జరిగిన ఉగ్రదాడి నేపథ్యంలో భారత్ తీసుకున్నటువంటి సింధు జలాల నిలిపేత నిర్ణయంతో ఎడారిగా మారబోతుంది పాకిస్తాన్. సింధు జలాల నిలిపేతతో పాకిస్తాన్లో నదులు ఎండిపోతున్నాయి. జమ్మూ కాశ్మీర్లోని రియాసీ జిల్లాలో సింధు నదిపై ఉన్న ప్రాజెక్టుల యొక్క గేట్లను అధికారులు మూసివేయడం జరిగింది. దీంతో దిగువనున్న పాకిస్తాన్కు చుక్క నీరు కూడా పారట్లేదు. సింధు ఉపనది అయిన చినాబ్ నదిలో నీళ్లు అడుగంటుతున్నాయి. గేట్లు మూసివేతతో పాకిస్తాన్లోని ఆయకట్టుకు వెళ్లాల్సినటువంటి నీళ్లు వెళ్ళట్లేదు. మరోవైపు బాగ్లిహార్ డ్యామ్ గేట్లను కూడా మూసివేశారు. దీంతో దిగువనున్న నదీ పరివాహక ప్రాంతం పూర్తిగా ఎండిపోయింది. పాక్లోని వ్యవసాయ భూముల్లో ఎనభై శాతం భూములకు సింధు నది జలాలే కీలకం. దీంతో మనం నీళ్లను ఆపిస్తే పాకిస్తాన్ పని అయిపోయినట్టే. శత్రు దేశానికి ఎక్కడ తగలాలో అక్కడే తగిలింది ఈ దెబ్బ. మన దేశంపై జరిగిన ఉగ్రదాడి నేపథ్యంలో భారత్ తీసుకున్న సింధు జలాల నిలిపేత నిర్ణయాన్ని జమ్మూ కాశ్మీర్ ప్రజలు ముందుకొచ్చి స్వాగతిస్తున్నారు. పాకిస్తాన్కు నీళ్లు పారకుండా చేస్తేనే శత్రు దేశమైన పాక్కు దారి వస్తుందని చెప్పేసి చాలా మంది అభిప్రాయపడుతున్నారు. ఇలానే నీళ్లను కంప్లీట్గా ఆపేస్తే పాకిస్తాన్లోని ప్రజలే పాకిస్తాన్లోని నాయకుడిని పరిగెత్తించి కొట్టేటటువంటి రోజులు వస్తాయి. పాకిస్తాన్లో అంతర్యుద్ధం కూడా వచ్చేటటువంటి అవకాశం ఉంటుంది.